ఎక్కడా కని విని ఎరగని రీతిలో మన రమా క్లాత్ స్టోర్ వాళ్ళు 0% MARGIN SALE అనేది ఈ ఫిబ్రవరి 1 నుంచి స్టార్ట్ చేశారండి. అసలు ఏంటి కదా అనుకుంటున్నారా? మనం ఎక్కడ తీసుకున్నా కూడా, డైరెక్ట్ గా హోల్సేల్ లో వెళ్ళి తీసుకున్నా కూడా మార్జిన్ అనేది ఎక్కడైనా ఉంటదండి. బట్ మనకి first time, for the first time మన విజయవాడలో ఉన్న రమా క్లాత్ స్టోర్స్ లో 0% MARGIN SALE అనేది స్టార్ట్ చేశారండి. సో మీకు ఏ కలెక్షన్స్ అయినా మనం ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేసే కలెక్షన్స్ పైన మార్జిన్ లేకుండా డైరెక్ట్ గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కే సో కలెక్షన్స్ అయితే ఇస్తున్నారండి. కలెక్షన్స్ కూడా చాలా చాలా ఎక్స్క్లూజివ్ గా అయితే ఉన్నాయి. సో ఈ ఆఫర్ సేల్ అనేది అస్సలు మిస్ అవ్వదండి. స్టాక్ ఉన్నప్పుడే మీరు చక్కగా గ్రాబ్ చేసుకోండి. డైరెక్ట్ గా మీరు విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటదండి. మనమైతే ఇక్కడ మనం బందర్ రోడ్, నందమూరి రోడ్, బృందావన కాలనీలో ఉన్న రమ క్లాత్ స్టోర్ నుంచి సో ఈ వీడియో షేర్ చేస్తున్నాం. అలాగే మీరు రమ క్లాత్ స్టోర్ సో గవర్నర్పేటలో ఉన్న బ్రాంచ్ వెళ్ళినా కూడా సేమ్ కలెక్షన్ 0% MARGIN SALE తో సో మీకు కలెక్షన్స్ అయితే ఉంటాయండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ముందు మంచి లైక్ అయితే ఇవ్వండి. ఎక్కడ కని విని ఎరగని రీతిలో మన రమా క్లాత్ స్టోర్ వాళ్ళు 0% MARGIN SALE collection చూపించబోతున్నాను. వచ్చేయండి, చూస్తారు కానీ. సో ఈ 0% MARGIN SALE లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయని చెప్పాను కదండి. ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఆర్గంజా శారీస్ అయితే చూపిస్తున్నానండి. స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ నుంచి ఇవి మీరు కస్టమైజేషన్ కి అలాగే శారీ లాగా కూడా చాలా బాగుంటది. మొత్తం కూడా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఆర్గంజా శారీ పైన వీవింగ్ అయితే వచ్చేసింది. సో క్లాస్ గా వేర్ చేసే వాళ్ళకి, టీచర్ జాబ్ చేసే వాళ్ళకి, అలాగే మనకి సో అఫీషియల్ గా వేర్ చేసే వాళ్ళకి చాలా బాగుంటది. అన్ని కూడా ఆర్గంజా పైన డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ బార్డర్స్ అయితే వస్తాయి. కలర్స్ అన్ని ప్లెయిన్ కలర్స్ అని, అలాగే కాంట్రాస్ట్ బార్డర్స్ అని, ఇలా డిఫరెంట్ కలర్స్ అండి. ఒకటి రెండు శారీస్ మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అని. సో చూసారు కదా కలెక్షన్ అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్రే కలర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. లైట్ వెయిట్ ఆర్గంజా శారీ అండి. ఇదైతే మీకు వచ్చేసరికి సిల్వర్ వీవింగ్ తో అయితే వచ్చింది ఆల్ ఓవర్ శారీ అంతా. ఇది పల్లో ప్యాటర్న్. ఫుల్ శారీ కూడా టోటల్ గా మనకైతే ఇలా వచ్చేసింది చెక్స్ ప్యాటర్న్ తో. బార్డర్ అయితే కాంట్రాస్ట్ అండి. బార్డర్ ఎలా గ్రే కాంబినేషన్ లో వచ్చిందో మీకు. సో అలాగే మనకు వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. ప్రైస్ కూడా లైట్ వెయిట్ ఉంటదండి. మీకు ఇంకో అనదర్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. పింక్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను చూడండి.
ఇదైతే కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు అదే కలర్ అయితే వచ్చింది. ఫుల్ శారీ కూడా టోటల్ గా మీకు ఇలా ఉంటది. సో ఫుల్ శారీ కూడా ఇలాగా ప్లెయిన్ బేస్ లోనే వచ్చేసింది. అలాగే మీకు బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. గ్రే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా టోటల్ ఇలా ఉంటది. ఇప్పుడు మనకి యాక్చువల్ ప్రైస్ ఎంత ఉంది, అలాగే మనకి డైరెక్ట్ గా 0% MARGIN SALE లో ఎంతకి ఇస్తున్నారు అనేది కూడా మీకు ప్రైస్ చెప్తాను. ఏదైనా కలెక్షన్ నచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి, ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. సింగిల్ శారీ అయినా రమ క్లాత్ స్టోర్ లో. అలాగే లేదు మనం విజిట్ అయ్యి చూసుకుంటామంటే ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి, అలా కూడా చూసుకోవచ్చు. వీడియో కాల్ లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకైతే వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ అయితే 575, 675 వరకు అయితే ఉంది. ఇప్పుడు 275 రూపీస్ కి అయితే సో మనకి 0% మార్జిన్ తో డైరెక్ట్ గా ఇంకా వీవర్ ప్రైస్ అని వచ్చండి. డైరెక్ట్ గా వీవర్ ప్రైస్ తో ఇస్తున్నారు. ఇవి అయితే 275 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో అలాగే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. లెనిన్ శారీస్ అలాగే సిల్వర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా మీకు పల్లో కూడా చక్కగా వచ్చేసింది డిజైనింగ్. అలాగే కాంట్రాస్ట్ తో బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది, చూస్తున్నారా? ప్లెయిన్ బ్లౌజ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింటింగ్ తో అయితే వచ్చిందండి. లెనిన్ శారీ చాలా క్లాసీగా అయితే ఉంది. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అండి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ చూడండి. ఇది ఒక డిజైన్. ప్రతి దానికి కూడా మీకు వచ్చేసి సిల్వర్ బార్డర్ అయితే ఉంటదండి. కలెక్షన్ కూడా చాలా డార్క్ కలర్స్ కాబట్టి చాలా బాగుంటది. కంఫర్టబుల్ గా వేర్ చేయొచ్చు, మనం డే అంతా క్యారీ చేయొచ్చు అంటే ఈ లెనిన్ శారీస్ సూపర్ గా అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, అన్నిటిపైన 0% MARGIN SALE అండి. ఈ ఫిబ్రవరి 1 నుంచి మనకి రమ క్లాత్ స్టోర్ లో స్టార్ట్ అయింది. కలర్ చార్ట్ కూడా బాగుంది. అలాగే మనకి ప్రైస్ రేంజ్ అయితే సూపర్ అండి. అసలు ఒకటి తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా 4-5 శారీస్ తీసుకుంటారు. ఈవెన్ సేల్ పర్పస్ ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చు, ఎందుకంటే మార్జినే లేదు కాబట్టి మీరు మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంతకీ మనకి ఆఫర్ ఎంత అనుకుంటున్నారండి? ఇది మార్కెట్ ప్రైస్ అయితే వచ్చేసరికి 650 అయితే ఉందండి. ఇప్పుడు మనకి 0% MARGIN SALE లో రమ క్లాత్ స్టోర్ లో ఓన్లీ 325 రూపీస్ అండి. బ్యూటిఫుల్ లెనిన్ శారీస్ 325 రూపీస్ కి అయితే ఇస్తున్నారు. చూసారు కదా. నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు చూపించే కలెక్షన్ చూస్తేనండి మంగళగిరి పట్టు శారీస్ ఏమో అనుకుంటారు. సేమ్ అదే ప్యాటర్న్ లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ అండి. Light weight fancy saris, all over weaving అండి. ఎక్కడ ఫాయిల్ ప్రింట్ ఏం లేదు, వీవింగే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కలెక్షన్ చూసేసేయండి. మంగళగిరి పట్టు శారీ స్టైల్లోనే స్మాల్ జెరీ బార్డర్, అది కూడా డిఫరెంట్ స్ట్రైప్స్ అండి. స్ట్రైప్స్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. మీకు బ్లౌజ్ కూడా బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చింది. కలర్ చార్ట్ కూడా అద్రిపోతుందండి, ఎందుకంటే చాలా చాలా కలర్స్ ఉన్నాయి. సో బార్డర్స్ డిజైన్స్ కూడా మీకు చిన్న స్మాల్ బార్డర్స్, ఇలా మీడియం సైజ్ బార్డర్స్ చాలా అయితే ఉన్నాయి. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. వావ్, అసలు ఒక్క శారీ కాదు, అన్ని శారీస్ క్యాటలాగ్స్ ఓపెన్ చేసేసేయాలనిపిస్తుంది. అందులో అయితే ఒక 2-3 కలర్స్ ఓపెన్ చేస్తాను అన్నాను కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మిర్చి రెడ్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. బార్డర్ అదిరిపోతుంది.
శారీ అంతా కూడా స్ట్రైప్స్ అయితే ఉన్నాయి. సో ఫెస్టివల్స్ కి కానివ్వండి, మ్యారేజెస్ అకేషన్స్ కి చాలా బాగుంటది. అమ్మవారికి పెట్టడానికి కూడా చక్కగా ఉంటది. శారీ అయితే కంఫర్టబుల్ గా లైట్ వెయిట్ తో బార్డర్స్ కూడా బోత్ సైడ్స్ ఈక్వల్ తో వచ్చేసింది చూడండి. పల్లో కూడా చూపిస్తానండి. పల్లో చూడండి, పల్లో కూడా చక్కగా ఉంది. ఈవెన్ ఈ శారీలో చూస్తున్నారా, మీకు డబుల్ బ్లౌజ్ లాగా వచ్చేసింది. శారీలో కూడా మీకు బ్లౌజ్ పీస్ అయితే ఉంది, సపరేట్ బ్లౌజ్ కూడా వచ్చిందండి. శారీలో బ్లౌజ్ ఉంది, అలా మనకి రావచ్చు రాకపోవచ్చు అండి. ఇందులో అయితే మనకి అనదర్ బ్లౌజ్ పీస్ కూడా అయితే ఉంది. కాంట్రాస్ట్ కలర్ తో బెనారసి బ్లౌజ్ అయితే వచ్చేసింది మీకు ఇలాగా. సో ఇంకో కలర్ కూడా ఓపెన్ చేస్తానండి. ఇప్పుడు స్మాల్ బార్డర్ అయితే, స్మాల్ బార్డర్ శారీ ఓపెన్ చేస్తున్నాను. లైట్ వెయిట్ గా అయితే ఉంది, మంచి ice blue colour, sky blue colour. ఇది ఎవర్ గ్రీన్ కలర్ అండి కాంబినేషన్. ఫుల్ శారీ కూడా టోటల్ గా మీకు ప్లెయిన్ అయితే ఉంటది. మీకైతే వచ్చేసరికి మీకు బ్లౌజ్ చూస్తున్నారా, బెనారసి బ్లౌజ్ మొత్తం కూడా వీవింగ్, 1 మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, ఇంకో ప్యాటర్న్ కూడా ఓపెన్ చేస్తానండి. ఇంకో ప్యాటర్న్ కూడా, ఇది కూడా మీకు ప్లెయిన్ అయితే వచ్చేసి ఫుల్ శారీ బార్డర్ కి సిల్వర్ జరీ వీవింగ్ జిగ్జాగ్ ప్యాటర్న్ తో వచ్చేసింది. శారీ చూస్తున్నారా, ఇది పల్లో ప్యాటర్న్. ఫుల్ శారీ కూడా మీకు ప్లెయిన్ వచ్చేసి విత్ బార్డర్ అండి. చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. సో అలాగే దీనికి కూడా బ్లౌజ్ చూపిస్తాను. శారీ వేర్ చేసిన లైట్ వెయిట్ గా అయితే ఉంటది. ఈవెన్ మీరు ఏదైనా కస్టమైజ్ చేయించుకోవచ్చు, శారీ లాగా కూడా బాగుంటది. దీనికి బ్లౌజ్ అయితే బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇలా ఇందులో number of designs, number of colours అయితే ఉంటాయంటండి. ఇప్పుడు 0% MARGIN SALE లో యాక్చువల్ మార్కెట్ ప్రైస్ కూడా చెప్తాను. మార్కెట్ ప్రైస్ అయితే వచ్చేసి 795 రూపీస్ ఉందండి. బట్ మనకి రమ క్లాత్ స్టోర్ లో ఇందులో ఏ కలెక్షన్ అయినా 410 రూపీస్ కి ఆఫర్ లో అయితే ఇస్తున్నారండి. సో చూస్తున్నారు కదా, 410 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. ఇప్పుడు చూపించే కలెక్షన్ అండి, అస్సలు కళ్ళు అదిరిపోతాయండి. చాలా చాలా బాగున్నాయి. నాకే పర్సనల్ గా సూపర్ గా నచ్చింది. ఎందుకంటే శారీ కలెక్షన్ బాగుంది, శారీ ప్రైజింగ్ బాగుంది, శారీ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుందండి. నేరుగా ఉన్న వాళ్ళు విజిట్ అవ్వండి. క్యాట్లాగ్ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో, సిస్టర్స్ ఉన్నా, కజిన్స్ ఉన్నా, మీ ఇంట్లో అకేషన్ ఉన్నా, పార్టీస్ ఫంక్షన్స్ ఉన్నా అన్ని తీసేసుకుంటారండి. గ్రాండ్ లుక్ తో అయితే ఉంటది. ఈవెన్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో, చక్కగా హెవీ వర్క్ బ్లౌజ్. ఈ ఒక్క బ్లౌజ్ తీసుకుంటేనే మనకి 500 అబోనే అవుతుంది. బట్ మనకి శారీతో కలిపి మనకి 0% MARGIN SALE లో అయితే మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారండి. కలెక్షన్ చూడండి. ఇవే కాదు మేడం, మన దగ్గర విజిట్ అయితే కొత్త collection with box packing, with cover packing, with catalogue తో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నారు. సో ఇది చూసారా, సిల్వర్ స్టోన్ అయితే వచ్చేసింది విత్ టాజల్స్, అలాగే కాంట్రాస్ట్ బ్లౌజ్. దీనికి చూడండి, సో స్పేస్ సిల్క్ శారీ అండి, ఫుల్ మగ్గం వర్క్ తో మీకు బ్లౌజ్ అయితే వచ్చేసింది. సేమ్ సెల్ఫ్ కలర్ లో విత్ టాజల్స్ వచ్చినాయి. ఇది చూసారా, అందులోనే కలర్స్ మనం స్టార్టింగ్ చూపించిన దాంట్లో కలర్ చార్ట్ ఉన్నాయి మీకు ఇలాగా. సో అలాగే ఇలా డ్యూయల్ షేడ్ అండి, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఈ sari yellow with sea blue colour. So ఇలా మీకు డ్యూయల్ షేడ్ శారీస్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ శారీస్ ఉన్నాయి, అలాగే క్రంచీ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. అసలు డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇది సో నేను షోల్డర్ వేసుకున్న శారీ. ప్రతి కలెక్షన్ లో కూడా కలర్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయంటండి. ఇది యాక్చువల్లీ మార్కెట్ ప్రైస్ ఒకసారి క్లోజ్అప్ లో వచ్చేయండి, చూపిస్తాను. సో ప్రైస్ అయితే వచ్చేసి 775 అండి. ఎవరైనా సేల్ చేయాలంటే ఇదే ప్రైస్ సేల్ చేస్తారు. బట్ రామా క్లాత్ స్టోర్ లో 0% మార్జిన్ తో ఓన్లీ 425 రూపీస్ అండి. మిస్ అవ్వద్దు. సో కలెక్షన్స్, కలర్స్ ఇలా మీరు కూడా చూసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ కి ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి. ఆన్లైన్ అయినా తెప్పించుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా అయినా. 425 రూపీస్. చూసారు కదండి, రమా క్లాత్ స్టోర్ లో కనీ విని ఎరగని రీతిలో 0% MARGIN SALE లో కలెక్షన్స్ అయితే అద్రిపోతున్నాయి కదా. ఫిబ్రవరి 1 నుంచి సేల్ స్టార్ట్ అయింది. మీరు ఇక్కడ బందర్ రోడ్ లో స్టోర్ లో వచ్చినా సేమ్ కలెక్షన్స్ సేమ్ సేల్ లో అయితే ఉంటాయి. గవర్నర్ పేటలో ఒక అక్కడ స్టోర్ కి వెళ్ళినా కూడా సేమ్ కలెక్షన్ సేమ్ సేల్ లో అయితే ఉంటాయి. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రమ క్లాత్ స్టోర్ కి విజిట్ చేసి షాపింగ్ చేయండి. ఆన్లైన్ కూడా తప్పకుండా తెప్పించుకోండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.